అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. గత సంవత్సరం మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో కార్తీక మాసం అన్న సమారాధన, దీపోత్సవం అత్యంత వైభవంగా జరిపించుకోవడం జరిగిందండి. దానికి ప్రధాన కారణం మన స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ప్రోత్సాహంతో, దాతల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ అన్నదానాన్ని అద్భుతంగా నిర్వహించడం జరిగిందండి. అలాగే ఈ సంవత్సరం కూడా మన స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, మన రుడా చైర్మన్ బొట్టు వెంకటరమణ చౌదరి గారు, కూటమి నాయకులు, అలాగే భక్తులు, గ్రామస్తుల సహకారంతో ఈ అన్నదాన సమారాధన కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ, నా వంతు సహాయంగా ఈ అన్నదాన సమారాధనకి 10,000 రూపాయలు డొనేషన్గా ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.